Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power master coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
ఎస్, నమస్తే గాయత్రి గారు.
గురుగారు, numerology ప్రకారం కొన్ని స్టిక్కర్స్ చెప్తారు మీరు. అది హెల్త్ స్టిక్కర్, హెల్త్ బాగుండడానికి, లేదా బిజినెస్ మంచిగా రన్ అవ్వడానికి, లేదా కుబేరా స్టిక్కర్ అని చెప్తూ ఉంటారు.
అయ్యా, yes yes
so ఆ స్టిక్కర్స్ ఎలా ఉపయోగించుకోవాలి, ఏ ఏ స్టిక్కర్స్ ఎక్కడెక్కడ పెట్టుకుంటే మనకి ధనం కానివ్వండి, హెల్త్ కానివ్వండి, ఎలా బాగుంటుందో మాకు తెలియజేయండి.
ఎస్ మేడం. ఇప్పుడు మనం ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు స్టిక్కర్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఇది మంచి ఆఫర్లో కూడా ఉంది మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ అన్ని స్టిక్కర్స్ మీకు అవైలబిలిటీ వస్తుంది. ఓకే, సో దీంట్లో ఈ నలభై ఆరు ఎస్
అంటే ఆ స్టిక్కర్ మీద ఓన్లీ ఫార్టీ సిక్స్ అని ఉంటుందా?
ఎస్ ఇవి చూడండి, ఇవి నెంబర్లు ఏంటంటే మీకు ఇది ఒకటి, తర్వాత ఇది ఒకటి, అంటే మొత్తం ఎనిమిది స్టిక్కర్లు వస్తాయి. నలభై ఆరు అనేవి మూడు వస్తాయి, తర్వాత పదిహేను అనేవి మూడు వస్తాయి, పంతొమ్మిది అనే నెంబర్ ఒకటి వస్తుంది. లోషు గ్రేడ్ ఉంటుంది మామూలుగా four nine two three five seven eight one six, అన్ని గ్రీన్ కలర్లో ఉంటాయి, ఎల్లో బార్డర్ మీద, రైట్?
అంటే లోషు గ్రిడ్ స్టిక్కర్ కూడా మీరు సేల్ చేస్తారా?
Yes yes. So ఇది ఏంటంటే మనకి మీకు ఒక్కొక్క దాని గురించి చెప్తాను. ఇప్పుడు నలభై ఆరు ఉంది, ఇది world's luckiest number.
Okay okay.
Okay, దీన్ని ఏం చేయొచ్చు అంటే మనకి ఎలక్ట్రానిక్ డివైసెస్ ఉంటాయి, మనకి ల్యాప్టాప్ ఉంటుంది, మొబైల్ ఉంటుంది, తర్వాత ఇంకా మీకు ఇంట్లో yes computer, T V, fridge fridge ఇలాంటి మీ ఇంట్లో ఏమున్నాయో వాటన్నిటి మీద మీరు ఈ నలభై ఆరు అనే స్టిక్కర్ ఎస్ అతికియచ్చు.
Computer, T V, cell phone లేదా fridge. ఫార్టీ సిక్స్ అని స్టిక్కర్ పెట్టుకోవచ్చు.
అది ఏం చేస్తుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా డ్యామేజ్ జరిగేదాన్ని హోల్డ్ చేసేస్తుంది.
ఓకే ఓకే, ఇంత పవర్ ఉందా ఫార్టీ సిక్స్కి?
ఓకే, ఫార్టీ సిక్స్ అంటే సూపర్ పవర్ నెంబర్. ఇది మనకి చాలా వాల్యుబుల్గా దీన్ని రేట్లు కూడా మొబైల్ నెంబర్ టోటల్ అంటే హై రేట్లో ఉంటుంది, ఇంకా అంటే చాలా. సో అలాంటి మంచి నెంబర్ని మనం సో మూడు స్టిక్కర్లు ఇస్తాం. ఇది ఇప్పుడు మూడు స్టిక్కర్లు వాడచ్చు.
అంటే ఫార్టీ సిక్స్ అని రాసే డిజిట్ ఏ కలర్, ఏ పెన్ యూజ్ చేయాలి?
మీరేం రాయొద్దు, ఇది స్టిక్కర్స్ ఇస్తాం.
ఓకే, మీరే ఇస్తారు.
ఎల్లో కలర్ ఎల్లో కలర్ బార్డర్లో గ్రీన్ కలర్తో మనం స్టిక్కర్స్ ఇస్తాం.
Okay okay
so ఇవి మీకు చాలా ఉపయోగపడతాయి. రెడీమేడ్ రెడీమేడ్ మీరు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేసేస్తే మీకు స్టిక్కర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఓకే, తర్వాత పదిహేను నెంబర్, ఇవి కూడా మూడు ఇస్తాం. ఇవి కూడా మీరు వెహికల్ మీద పే చేసుకోవచ్చు, బీరో మీద పే చేసుకోవచ్చు. సో ఇంకా మీకు ఎక్కడ మీరు మళ్ళీ తీసుకున్న తర్వాత మీరు కాల్ బ్యాక్ చేస్తే ఎక్కడెక్కడ పే చేసుకోవడం చెప్తాం.
ఓకే.
తర్వాత పంతొమ్మిదో నెంబర్, ఇదేంటిదంటే one plus nine is equal to one. ఇది మనకి చాలా వైబ్రేటెడ్గా వాస్తుకు సంబంధించిన ఏదన్నా మీకు ప్రాబ్లమాటిక్స్ ఉన్నాయంటే దాన్ని హోల్డ్ చేసే నెంబర్ ఇది. సో మీరు సింహద్వారానికి కనుక ఈ నెంబర్ కనుక మీరు ఫేస్ చేసుకుంటే, సో ఈ ఇంటికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అది రెక్టిఫై చేస్తానికి ఆస్కారం ఉంటుంది. ఇది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, చాలామంది వాడుతున్నారు. సో ఇప్పుడు మీకు ఇది మీరు చేయించుకోవటం, డైనామిషన్స్ ఇవన్నీ మీకు అర్థం కావట్లేదు కాబట్టి మనమే ప్రొవైడ్ చేస్తున్నాం దీన్ని. ఓకే, సో ఇది మీరు తీసుకోవచ్చు. తర్వాత లోసో గ్రేడ్, ఇది కూడా మీకు ఎల్లో బార్డర్లో గ్రీన్ నెంబర్లతోని చాలా పరిపూర్ణంగా, అంటే మీ ఇంట్లో మీకు కొన్ని నెంబర్లు మిస్ కావచ్చు, మీ మేడంకి కొన్ని నెంబర్లు, మీ పిల్లలకి కొన్ని నెంబర్లు. సో ఏది మిస్ అయినా కూడా ఓవరాల్గా ఇది మీకు బ్యాలెన్స్ చేస్తానికి పనికి వస్తుంది. ఇది కూడా
అంటే లోషు గ్రిడ్ ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడ స్టిక్ చేసుకోవాలి?
మెయిన్ డోర్కే, ఇది కూడా సింహద్వారానికే వేసుకోవాలి. వేసుకుంటే మీరు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు దీని వైబ్రేషన్ మీకు క్యాచ్ అవుతూ ఉంటుంది. దాంతో మీకు ఏది డెప్సిట్, ఏ నెంబర్ మీకు డెప్సిట్ ఉందో, ఏ నెంబర్ మీకు మిస్సింగ్ ఉందో అది మీకు ఇక్కడ రీప్లేస్ అవుతున్నట్టుగా ఉంటుంది. ఇందులో
ఫిఫ్టీన్ నైన్టీన్ ఎక్కడ స్టిక్ చేసుకోమంటారు?
నైన్టీన్ వచ్చి మెయిన్ డోర్కే, ఇది కూడా నైన్టీన్ వచ్చి మెయిన్ డోర్కే. ఫిఫ్టీన్ వచ్చేసి మీరు వెహికల్ మీద పే చేసుకోవచ్చు, బీరోకి వేసుకోవచ్చు, డబ్బులు ఎక్కడ ట్రాన్సాక్షన్ అవుతుందో. సపోజ్ మీకు ఏదైనా బిజినెస్ ఉంది, బిజినెస్ కౌంటర్లో పే చేసుకోవచ్చు. ఇంకా ఉంటాయి, మీకు చెప్తాం. ఇది మీరు ఈ స్టిక్కర్స్ తీసుకున్న తర్వాత కాల్ బ్యాక్ చేస్తే మీకు ఈజీగా దాని గురించి అర్థమైపోద్ది.
ఫార్టీ సిక్స్ మాత్రం ఎలక్ట్రిక్ డివైసెస్కి పేస్ట్ చేసుకోవాలి.
ఎలక్ట్రిక్ డివైజెస్కి మొబైల్కి వేసుకోవచ్చు, తర్వాత మీరు కంప్యూటర్స్కి వేసుకోవచ్చు, ల్యాప్టాప్కి వేసుకోవచ్చు. ఎలక్ట్రానిక్ డివైస్ మీది ఏ ఏది ఉంటే మీకు ఏసీకి వేయచ్చు. మేము మా ఇంట్లో మేము ఏసీకి వేస్తాము, బీరోకి వేస్తాము, తర్వాత మొబైల్కి ఉంటుంది. సో అన్నిటికీ ఈ స్టిక్కర్స్ అన్నీ మీకు చాలా వాల్యుబుల్. ఇది మీరంతా తయారు చేయించుకున్నట్టుగా అంటే డైనామిషన్స్ ఏముంటాయో వాటి ప్రకారం మేమే తయారు చేసి ఇస్తాం కాబట్టి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు.
అంటే వాళ్ళు ఎన్ని స్టిక్కర్స్ అడిగితే అన్ని ప్రొవైడ్ చేస్తారా మీరు?
ఎస్, ఇదైతే మీకు ఆఫర్లో ఉంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇవన్నీ వచ్చేస్తాయి. మీకు మీకు అడిషనల్గా కావాలంటే ఇంకో ఆఫర్లో తీసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఓకే, తర్వాత ఇంకో ఆఫర్ వచ్చి సిక్స్ డబల్ నైన్లో మనకి జన్మకుండల రిపోర్ట్ ఉంది మీకు. దాంట్లో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ mobile number, bank account number, vehicle number మరియు మీ మ్యారేజ్ డేట్ ఇవన్నీ డికోడ్ చేసి ఇచ్చే రిపోర్ట్. ఇది మీకు చాలా వాల్యుబుల్, చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి మీకు ఐదు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫౌండేషన్ numerology కోర్స్ ఉంటుంది. ఇది మీకు టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఇది కూడా మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, దీన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు.
తప్పకుండా గురుగారు.
ఎస్,
అసలు స్టిక్కర్స్కి ఇంత పవర్ ఉందని మీ ద్వారా మాకు తెలిసింది.
ఎస్ చాలామంది వాడుతున్నారు ఇప్పుడు, చాలా vibrate.
సో thank you గురుగారు.
Yes, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.